హలో అండి, Kakaraya Veluli Karam ఎలా చేయాలో చూసేద్దామా? ఈ విధంగా ట్రై చేయండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చేదు లేకుండా నోటికి రుచిగా ఇంత అద్భుతంగా చేస్తే ఎవరు తినకుండా ఉంటారు? సో ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ అయితే మనం కాకరకాయని గుత్తి వంకాయ షేప్లో కట్ చేసుకుందాము. అంటే నాలుగు పీసులుగా. లోపల ముదిరిపోయిన గింజలు ఉంటాయి కదా, గింజలు సపరేట్ తీసేసుకోండి. లేతగా ఉంటే తీయాల్సిన అవసరం అయితే లేదు, అలాగే వేసేసుకోవచ్చు. అన్ని కాకరకాయలు ఇట్లా కట్ చేసుకొని సపరేట్గా పెట్టుకొని ఒక స్పూన్ అయితే పసుపు, ఇంకొక స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ సపరేట్ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి ఏదైతే ఆ కాకరకాయల వాటర్ అంతా ఉంటుందో బాగా పిండేయండి. అప్పుడు చేదు అనేది పూర్తిగా పోతుంది. నెక్స్ట్ అయితే మన కాకరకాయ వెల్లుల్లి కారానికి కావాల్సిన మసాలా: వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, ఎండుమిర్చి, పల్లీలు. ఫస్ట్ అయితే నేను కడాయి పెట్టేసి పల్లీలు, నెక్స్ట్ అయితే జీలకర్ర వేసేసాను. జీలకర్ర తర్వాత ధనియాలు కూడా వేసేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయ్యాక మనము కొబ్బరి, ఎండుమిర్చి, మిరపకాయలు అయితే ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొంచెం వేగినా చాలు. కారం ఎక్కువ వేగితే మాడిపోయిన వాసన వస్తుంది. దోరగా చేసుకోండి చాలు, సపరేట్ చేసుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని two spoons two to three spoons oil add చేసుకోండి. మనం ఏదైతే కాకరకాయ కట్ చేసి పెట్టుకున్నామో ఒక్కొక్కటిగా కడాయిలో మనం యాడ్ చేసుకో చేసుకోవాలి. చూసారు కదా, లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా కాకరకాయ వేయించుకుంటూ ఉండాలి, ఫ్రై చేస్తూ ఉండాలి. మూత పెట్టేసి కవర్ చేయండి. ఆ వాటర్ ఏదైతే ఉందో అంతా ఇంకిపోతుంది. బాగా మనకి దోరగా ఫ్రై అయింది అన్నప్పుడు ఏదైతే మనము మిక్సీ పెట్ పట్టి పెట్టుకున్నామో మసాలాస్ అవన్నీ దీంట్లో యాడ్ చేసేస్తే చాలు. నేను ఆయిల్ తక్కువ తింటాను కాబట్టి వన్ స్పూన్ తక్కువ వేసాను, మీరు వన్ స్పూన్ ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకోండి. అయితే ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు. రైస్లోకి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. పిల్లలు కూడా తింటారు, ఎందుకంటే చేదు అనేది ఉండదు. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తూనే ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.